హాయ్ ఫ్రెండ్స్, బరువు తగ్గాలన్నా, జుట్టు పెరగాలన్నా, రక్తం పెరగాలన్నా అన్నిటికీ ఇది ఒక్కటే సొల్యూషన్ అండి. లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. ఫస్ట్ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం కల్లుప్పు అంటారు కదా, దాన్ని వేసుకుని మరిగించాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ వాటర్ మరిగే లోపల ఇదేంటంటే రాగి పిండి, రాగులు, జొన్నలు ఇవి రెండింటిని కలిపి నేను ఒకరోజు ఎండబెట్టి మిక్సీ పట్టానండి. అదే ఈ పౌడర్. ఈ పౌడర్ని 2 టేబుల్ స్పూన్లు అయితే ఒకరికి సరిపోతుంది. దాన్ని కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. అంటే గడ్డలు లేకుండా మంచిగా దీన్ని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు వాటర్లో వేయగానే ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూసారుగా, ఒక స్పూన్ ఈజీగానే అయిపోతుంది ప్రాసెస్. మనకి 5 మినిట్స్లో, 5 or 10 మినిట్స్లో అయిపోతుందండి మొత్తం. మనకి చాలామందికి తెలిసే ఉంటుంది రాగి జావ పిండి ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో ఈ లిక్విడ్ వేసేసుకోవడమే. ఒక 5 మినిట్స్కి అది మంచిగా బాయిల్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం మీరు సిమ్లో పెట్టి చేసుకోండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇది మంచిగా కుక్ అవుతుంది అనమాట. అందువల్ల హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇది మాడిపోతుంది, మనకి ఇది సరిగా కుక్ అవ్వదు. జొన్నలు కదా, కొంచెం కష్టంగానే ఉంటుంది. మనకి కొంతమందికి జొన్నలు తాగడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా తాగినట్లయితే మనకు కావాల్సిన ప్రోటీన్లన్నీ అందితే వెయిట్ లాస్ అవుతారు, బ్లడ్ కూడా విపరీతంగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. నేను డైలీ ఎంప్టీ స్టమక్తో కొంచెం బ్రష్ చేసిన తర్వాత మార్నింగ్ మార్నింగ్ నేను ఇదే తాగుతాను. నా జుట్టు పెరగడానికి కారణం ఇదే అయి ఉండొచ్చు. ఇది స్టాప్ చేసిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ బాగా అయింది ఫ్రెండ్స్. ఇందులో మెయిన్ నెక్స్ట్ నేను యూస్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది తాటి బెల్లం అంటారు కదా ఫ్రెండ్స్, అది. ఇది ఒక్క 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీకు స్వీట్ని బట్టి నాకైతే 2 స్పూన్లు సరిపోతుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఈ తాటి బెల్లాన్ని ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే తాటి బెల్లం వల్ల ఏంటంటే బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేసినట్లయితే డిఫరెన్స్ అనేది మీరే చూస్తారు. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఇది మొత్తం కొంచెం తాగగలిగిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరిగించుకుని మీరు దీంట్లో కావాలంటే కొంచెం పాలు కూడా వేసుకోవచ్చు. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళని పాలు స్కిప్ చేయండి, బరువు తక్కువ ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూసారుగా, మనకి ఇదంతా ఈజీగా మెల్ట్ అయిపోద్ది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చల్లారిన తర్వాత ఇది తాగేయడం ఫ్రెండ్స్. కొంతమంది వేడిగా తాగుతారు, కొంతమంది చల్లగా తాగుతారు. ఎలా తాగినా పర్లేదు, ఇది ఒక్కటే మీరు తాగితే చాలు ఫ్రెండ్స్. మీ హెయిర్ పెరుగుతుంది, బరువు తగ్గుతారు, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. జుట్టు ఊడడానికి ఇదే పరిష్కారం అని నేను చెప్తాను. జుట్టు ఊడకుండా ఉండడానికి, జుట్టు అనేది పొడవుగా పెరగడానికి ఖచ్చితంగా ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేసి చెప్పండి. Bye bye friends.